హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇవాళ పొద్దున్నే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఎర్లీ మార్నింగ్ అయితే క్లీనింగ్తో స్టార్ట్ అవుతుంది కదా. ఈరోజు పొద్దున్నుండి నైట్ వరకు నేను చేసుకున్న పనులు అయితే షేర్ చేస్తాను. సో ఎప్పటికీ కూడా మన ఆడవాళ్ళకి పనులు తప్పవు, అవి మనకి రెగ్యులర్గానే ఉంటాయి. సో ఒక ఉమెన్ పొద్దున్నుండి నైట్ వరకు ఎలాంటి పనులు చేసుకుంటుంది అనేది అయితే ఈ వీడియోలో మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. మనం రోజు చేసుకునే పనులు అలాగే వంటలు రోజు ఉండేవి కదా. సో ఈరోజు నేను ఎలా చేసుకున్నాను అనేది అయితే మీతో షేర్ చేసుకుంటాను. కొంతమంది అనుకుంటారు మేము కూడా ఈ వర్క్స్ చేస్తాం కదా అని. మీరు కాదు, ప్రతి ఒక్క ఆడవాళ్ళు కూడా చేసుకునే పనులన్నీ కూడా ఇవే. సో మనం ఎలా అంటే ఒక ఉమెన్ పొద్దున్నుండి ఎలాంటి వర్క్ చేసుకుంటారు, ఎలా కష్టపడతారు అనేది అయితే మనం చూపిస్తామన్నమాట. మనం డైలీ వ్లాగ్స్ కాబట్టి నా లైఫ్ స్టైల్లో ఎలా ఉంది అనేది అయితే నేను చూపిస్తానన్నమాట. మొదటిసారిగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే రెగ్యులర్గా ఫాలో అయ్యే ఫ్రెండ్స్ అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వెళ్ళండి. ఈరోజు లేవగానే పనులతో స్టార్ట్ అయ్యింది. పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఫ్లోర్ అంతా కూడా క్లీనింగ్ చేసుకున్న తర్వాత గడపలన్నీ కూడా కడిగేసి, ఇంకా బయట గడప కూడా కడిగేసి ముగ్గులు అలాగే పసుపు కుంకుమలతో అలంకరించుకున్నాను. అలాగే ఇంకా దేవుడి గుడిలో దీపం పెట్టాను. ఇంకా పొద్దున్నే దీపాలు పెట్టుకుంది అస్సలు మంచిగా అనిపించదు నాకైతే. ఇంకా పొద్దున్నే ఇంకా బయట అలాగే ఇంట్లో దీపాలు పెట్టుకున్నాక ఇంకా పాలు పెరుగు వచ్చేసాయి. ఇంకా వీటినైతే నేను వచ్చిన వెంటనే ఇంకా కవర్లో నుంచి అయితే తీసేస్తానన్నమాట. సో మనము పొద్దున్నే గడప పూజించుకోవడం వల్ల ఇల్లంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఎవరైతే కొంచెం డల్గా అనిపించినా, ఇంట్లో కొంచెం నెగిటివ్గా అనిపించినా కానీ గడపకి పసుపు పెట్టుకొని ముగ్గులు వేసుకొని ధూపం పెట్టుకోండి, బాగా అనిపిస్తుంది. అలాగే కొంచెం నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఇంట్లో అనిపించినప్పుడు ఏం చేయండి అంటే, మనకి ధూపం ఉంటుంది కదా, ధూపం లేదా ఊదు ఉంటుంది కదా, అది ఇల్లంతా కూడా వేసుకోండి సాంబ్రాణి. ఇలా వేసుకోవడం వల్ల మనకి పాజిటివ్ ఎనర్జీ అనేది అయితే వస్తుంది ఇంట్లో. కొంతమందికి హెల్ప్ అవుతుందని అయితే షేర్ చేస్తున్నాను. చాలామందికి అలానే ఉంటుంది కదా. సో నాకు అలా అనిపించినప్పుడు, ఎప్పుడైనా డల్గా అనిపించినప్పుడు, నెగిటివ్గా అనిపించినప్పుడు నేను అలానే చేస్తాను. నాతో పాటు మీకు కూడా హెల్ప్ అవ్వాలి అనేది అయితే షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా పెరుగు అయితే నేను సపరేట్గా చేసి పెట్టేశాను. ఇంకెప్పటికప్పుడు మనం కవర్లో నుంచి పెరుగు తీయడం వల్ల ఆ ప్లాస్టిక్లో ఎక్కువసేపు ఉంటుంది కదా, సో దాని నుంచి కొంచెం బయటపడచ్చు అన్నమాట. అందుకే ఇంకా వచ్చి రాగానే, షాప్ నుండి తీసుకొచ్చి రాగానే ఇంకా వెంటనే నేను ఒక గంజిలోకి తీసేసుకున్నాను. అలాగే పాలు కూడా ఒక చేతితో వీడియో తీయడం ఇంకో చేతితో పోయడం అంటే కొంచెం కష్టమైందన్నమాట. స్టాండ్ ఏం పెట్టలేదు. ఇంకా అలాగే పాలు కూడా కొన్ని వాటర్ వేసుకున్నాను. కొంచెం చిక్కటి పాలు ఉన్నాయి, బయట నుంచి తీసుకొచ్చారు కదా, సో కొంచెం చిక్కగా ఉన్నాయా లేదో కానీ కొంచెం లైట్గా వాటర్ వేసాను. మరీ వాటర్ ఏమి వేయను, లైట్గా వాటర్ వేస్తాను అన్నమాట. ఈరోజు పొద్దున నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి రాగిజావ ప్రిపేర్ చేసుకుంటున్నాను.
నేను డైలీ ఒకే బ్రేక్ఫాస్ట్ తీసుకుంటానని ఏం చెప్పాను. డైరెక్ట్ ఒక్కొక్క రోజు డైరెక్ట్ ఫుడ్డే తినేస్తాను. ఎప్పుడైనా నాకు బ్యాక్ పెయిన్ అనిపించినా, కాళ్ళు చేతులు గుంజినట్టు అనిపించినా ఈ రాగి జావ అయితే ప్రిపేర్ చేసుకుంటాను అన్నమాట. వీక్లీ 2 టైమ్స్ అయితే కంపల్సరీగా తీసుకుంటాను. మన ఆడవాళ్ళకి వర్క్స్ చేస్తూ బాగా బ్యాక్ పెయిన్ వస్తుంది కదా, బ్యాక్ పెయిన్తో పాటు మనకి కాళ్ళు గుంజడం లాంటివి, కొంచెం ఎనర్జీలెస్గా అనిపించడం అట్లాంటివి ఉంటాయి కదా. అలా అనిపించినప్పుడు మీరు రాగి జావా ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో ఒక గ్లాస్ తీసుకోండి. ఒక 1 వీక్ మీరు కంటిన్యూ తాగితే కంపల్సరీగా మీకు బ్యాక్ పెయిన్ అనేది అయితే చాలా వరకు అయితే క్యూర్ అయిపోతుంది అన్నమాట. ఎందుకంటే నేను అది యూజ్ చేశాను, నాకు మంచి రిజల్ట్ అయితే ఉంది. ఇంకా అందుకే చెప్తున్నాను అన్నమాట, మీకు కూడా ఏదైనా హెల్ప్ అవుతుంది అని చెప్పేసి. ఇంకా ఫైనల్గా నా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి నేను ఎగ్ ఫ్రై చేస్తున్నాను పిల్లల కోసము. నార్మల్గా ఇంకా ఎక్కువ కారం తినరు కదా, లైట్గా కారం వేసి 2 ఎగ్స్ వేసేసి ఇంకా వెల్లుల్లిపాయలు కచ్చి పచ్చిగా దంచేసాను అన్నమాట. ఎక్కువ లావుగా కాకుండా ఎక్కువ సన్నగా కాకుండా అలా దంచేసి ఇంకా నార్మల్గా ఆయిల్ వేసేసి ఇలా ఫ్రై చేశాను. ఇలా పిల్లలకి ఫ్రై చేసి పెట్టంటే ఎక్కువ ఇష్టం లేని పిల్లలు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇలా ఫ్రై చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. నార్మల్గా బాయిల్డ్ ఎగ్ ఇష్టపడతారు కొందరు, నార్మల్గా ఇలా ఫ్రై, నార్మల్గా ఎగ్ తినారంటే అసలు తినరనమాట. ఇలా ఫ్రై చేసిస్తే వేడి వేడి చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ తినేస్తారు. ఇంకా పొద్దున వరకు ఇంకా తిన్న తర్వాత వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. పొద్దున అన్ని వర్క్లు కూడా కంప్లీట్ చేశాను. ఇంకా పనులన్నీ అయిపోయిన తర్వాత ఇది ఆఫ్టర్నూన్ టైం అన్నమాట, 3 అవుతుందేమో ఆ టైంలో ఇంకా పానీపూరి తెప్పించేసుకున్నాము. ఆల్రెడీ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. ఈరోజు ఎందుకో ఇది పిల్లల కోసం అయితే కాదు, మళ్ళీ పిల్లలకి బయట పెడుతున్నారా అనకండి, ఎందుకంటే నేను ఆల్మోస్ట్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. నాకే ఎందుకో తినాలనిపించింది, తెప్పించేసుకున్నాను అన్నమాట. పాప కోసం ఇలా చాట్ అయితే తెప్పించాను, అంటే నా కోసమే ఆల్మోస్ట్. ఇంకా పిల్లలు మనము తినేటప్పుడు కావాలంటారు కదా, ఒక బుక్క 2 బుక్కలు పెట్టగానే ఇంకా వాళ్ళు హ్యాపీ అన్నమాట, వాళ్ళ కోసం అయితే కాదు. సో నాకే తినాలనిపించింది అని చెప్పేసి తెప్పించేసుకొని హ్యాపీగా అయితే ఇంకా చాటు విత్ పానీపూరి తినేసాను. ఇంకా డిన్నర్లోకి అయితే ఇంకా ఈరోజు పెసరపప్పు మెంతికూర కర్రీ చేస్తున్నాను. ఈ కర్రీ అయితే చాలా హెల్త్కి మంచిది, చాలా అంటే చాలా మాటల్లో చెప్పలేనన్నమాట. కంపల్సరీగా మీకు వీలుంటే మంత్లీ వన్స్ అన్న తినడానికి ట్రై చేయండి. ఇప్పుడైతే మేము నిన్నటి వీడియోలో చెప్పాను కదా, చేనులో నుంచి తీసుకొచ్చారు, ఇంకా ఇది ఇప్పుడు తెంపేస్తున్నానని చెప్పేసి నిన్నటి వ్లాగ్ ఎవరైతే చూసుంటారో వాళ్ళకి ఈ వీడియో అర్థమవుతుంది.
నిన్న తీసుకొచ్చారు. ఇంకా మంచిగా కొంచెం బురద బురదగా ఉండే అన్నమాట నిన్న, అంటే కొంచెం పచ్చిగా ఉంది, తెంపేసారి. ఇంకా ఇంటికి రాగానే నేను సన్నగా కట్ చేసేసుకొని బురద మొత్తం కడిగేసి క్లీన్ చేసేసి ఈవిని అంటే డిన్నర్లోకి అయితే వండుతున్నాను. పెసరపప్పు అంటే పెసరపప్పు వేయాలి, ఎందుకంటే డైరెక్ట్గా మెంతికూర వండితే కొంచెం చేదు వస్తుంది కదా, అంటే అందరూ కూడా ఇష్టపడరు కదా చేదుని. డైరెక్ట్ వండుకుంటే కూడా హెల్త్కి మంచిదే, బట్ కొందరు తినరు కాబట్టి మా ఇంట్లో కొంచెం చేదు అంటారు కాబట్టి నేను లైట్గా పెసరపప్పు యాడ్ చేస్తున్నాను అన్నమాట. లైట్గా అంటే ఒక 2-3 స్పూన్స్ అంతే. కొంచెం ముందు ఒక 10 మినిట్స్ ముందు నానబెట్టేసాను. ఇంకా మనకి తాలింపులోకి అయితే సరిపడంత ఆయిల్ కూడా యాడ్ చేసేసుకొని అందులో కొంచెం అంతా వెల్లుల్లిపాయలు, అలాగే టమాటాలు, ఉల్లిగడ్డలు, అల్లం పేస్ట్ వేసుకునే వాళ్ళు అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని మెంతి కూర అలాగే పెసరపప్పు కూడా యాడ్ చేసి, అసలు వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకూడదు. అంటే చేసే వాళ్ళకి చెప్తున్నాను, ఎవరైనా చేసుకోవాలా అనుకునే వాళ్ళకైతే అస్సలు వాటర్ యాడ్ చేయకండి. వాటర్ యాడ్ చేయడం వల్ల చేదు ఎక్కువ అవుతుంది. కొంచెం ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఒక 5 to 10 minutes medium ఫ్లేమ్లో పెట్టండి. మంచిగా ఉడికిపోతుంది, ఆ విధంగా ఉడికిపోతుంది అన్నమాట. చాలా బాగుంటుంది ఈ కర్రీ, చాలా హెల్త్ కంటే చాలా మంచిదన్నమాట. మనము ఇప్పుడు డెలివరీ టైంలో పెసరపప్పు తినరు కానీ డెలివరీ టైంలో అయితే కంపల్సరీగా మెంతికూర అయితే తింటాం కదా. మెంతికూర కానీ పాలకూర కానీ ఇవైతే చాలా హెల్త్కి మంచిది. కంపల్సరీగా చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ విధంగా చాలా బాగుంది కర్రీ అయితే, చాలా హెల్త్కి మంచిది. విటమిన్ ఏ అయితే ఉంటుంది మనకి మెంతికూరలో, చాలా బాగుంటుంది అన్నమాట. సో ఇంకా నార్మల్గా అంత మంచి కర్రీ చేశాక ఇంకా చపాతీ చేయకపోతే బాగోదు కదా అని చెప్పేసి ఇంకా జొన్న రొట్టెలు అనుకున్నాము. యాక్చువల్లీ ఇంకా పిండి అయిపోయిందన్నమాట, ఇంకా పట్టించాలి. ఈరోజైతే పట్టించేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అవి బయటకు తీసేసి చెరిగేసి ఎండలో పెట్టేసి ఇంకా పట్టించాలి. అందుకే ఇంకా చపాతీ చేస్తున్నాను. రైస్లోకి అయితే అంతేం బాగోదు, బాగానే ఉంటుంది, వేడి వేడి రైస్లోకి బాగుంటుంది. కానీ చపాతీలోకి జొన్న రొట్టెలకైతే హైలైట్ అని చెప్పొచ్చు. అందుకే నేను ఇంకా కర్రీ చేసే ముందే చపాతీ పిండి అయితే తడిపేసాను. ఇంకా ఈ విధంగా అయితే చపాతీలు అయితే చేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే కొంచెం గట్టి కర్రీలోకి మనకి చపాతీ లేదా జొన్న రొట్టెలు ఇలా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది, తినాలన్నా కూడా కొంచెం ఇంట్రెస్ట్ అనేది బాగుంటుంది అన్నమాట. సో ఈరోజు ఫైనల్గా అయితే ఇంకా చపాతీ పెసరపప్పు చేశాను, అంతే అండి. ఇంకా రైస్ అయితే పెట్టేశాను అన్నమాట. సో ఇవాళ వ్లాగ్ ఇంతే ఫ్రెండ్స్. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక్క లైక్ ఇచ్చేసి ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. అండ్ సపోర్ట్ చేయండి. అండ్ రెగ్యులర్గా వ్లాగ్స్ చూసేవాళ్ళు ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఈ ఎండ్ వరకు చూసిన వాళ్ళందరికీ కూడా thank you, thank you so much. And మీ అందరికీ కూడా హెల్ప్ అవ్వాలని ఎవరైనా మన లేడీస్ ఎవరికైనా బ్యాక్ పెయిన్ ఎక్కువగా ఉంటే రాగి జావా రెగ్యులర్గా తాగడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్, మంచిగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ మంచి వ్లాగ్తో కలుద్దాం. Bye bye.